అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఐపీఎల్ 2024లో టీమ్ SRH ఓటమిని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా మరి టీం యజమాని అయినటువంటి కావ్య మారన్ అయితే మరి గ్రౌండ్ సాక్షిగా ప్రేక్షకుల మధ్య నిలబడి కన్నీరు పెట్టినప్పుడు వీడియో పెద్ద వైరల్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ యొక్క టోర్నీలో అమితంగా ఆడినటువంటి జట్టు ఏదైనా ఉందంటే 100% SRH. ఎందుకంటే అటు బ్యాటింగ్లో మంచి స్కోర్ చేస్తూ మరి 17 సంవత్సరాల నుంచి లేనటువంటి ఒక చరిత్రమైన రికార్డుని 280 పైన ఐపీఎల్లో కొట్టిన ఒక చరిత్రమైన రికార్డును 2 సార్లు మరి చేంజ్ చేసిందంటే బ్యాటింగ్ బలం ఏం మాటుకుందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ క్రమంలో ఇప్పుడు ఒక సంచలనంగా మరి ఒక వైరల్ న్యూస్గా మారుతుందని చెప్పే విషయం ఏంటంటే, వాస్తవానికి మన కావ్య మారను ఏడుస్తున్నప్పుడు మరి అక్కడికి వెళ్ళి అమితాబ్ బచ్చన్ మరి వెన్ను తట్టి తట్టాడట, don't worry గెలుపోట్లు సహజం అని చెప్పి. ఎందుకంటే యంగ్ మరి ఉమెన్ అయినటువంటి కావ్య మారన్ని అమితాబ్ బచ్చన్ వెళ్ళి ఒక్కసారిగా తను పలకరించే వరకు ఆమె షాక్ అయిందంట. అయితే ఇప్పుడు ఈ యొక్క వీడియో బాగా చక్కర్లు కొడుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే వాస్తవానికి కావ్య మారను నిజంగానే ప్రేక్షకుల ముందు కన్నీటి పెట్టిన వీడియో మాత్రము వాస్తవానికి తెలుగు క్రికెట్ ఫ్యాన్స్, ముఖ్యంగా SRH fans అయితే ఏం మాత్రం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. వాస్తవానికి మంచి అటాకింగ్ ఆడుతూ అదరగొట్టినటువంటి SRH team ఇటు బ్యాటింగ్లో, అదే బౌలింగ్లో, ఫీల్డింగ్లో మరి నువ్వా నేనన్నట్టుగా ఆగి ఫైనల్కి వచ్చింది. ఎవరైనా కూడా చాలామంది కప్పు 100% SRH అనుకున్న వేళ అయితే అనూహ్యంగా 114 13 రన్స్కే ఆల్అవుట్ అయ్యి 114 రన్స్ చేజింగ్ను కేకేఆర్కి పెట్టడంతో ఒక్కసారిగా జీర్ణించుకోలేకపోతున్నారు. కనీసం పోరాట పటిమ చూడకుండా ఓడిపోవడం ఏ మాత్రం కూడా ఫ్యాన్స్ అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదేమైనా కూడా ఇది ఒక గుణపాఠం అని చెప్పుకుంటూ ఫ్యాన్స్ తిరిగి మళ్ళీ వచ్చే ఐపీఎల్లో ఒక బలంగా రావాలని చెప్పి కోరుకుంటున్నారు.